Marwadi go back ఇప్పుడు తెలంగాణలో ఒక పెద్ద నినాదంగా, ఆందోళనకి ప్రాతిపదికగా నిలుస్తున్నటువంటి అంశంగా కనిపిస్తోంది. నిజంగానే ఇది ఒక ఉపాధి పోరాటమా? స్థానికంగా ఉండేటటువంటి చిన్న చితకా వ్యాపారులు తమ మీద ఒక రకంగా తమ పట్టుకొట్టేటటువంటి విధంగా మార్వాడీసు పెద్ద పెద్ద వ్యాపారాలతోటి స్థానికంగా గ్రామాలకు సైతం విస్తరించి తమ మార్గాన్ని, జీవన భృతిని దెబ్బతీస్తున్నారు అనేటటువంటి ఒక ఆకలి పోరాటంగా, ఉపాధి పోరాటంగా చూడాలా, లేదంటే వ్యాపార అంశంగా పెద్ద పెద్ద బిజినెస్లతోటి ఆర్థికంగా ఉండేటటువంటి ఒక వ్యాపార అంశంగా చూడాలా, ఇంకోవైపు భావోద్వేగంతో కూడినటువంటి ఎమోషనల్ ఇష్యూగా మనం తేల్చుకోవాలా? ఇవన్నీ ఒక కోణం అయితే రాజకీయ అంశంగా ఇది రూపుదాల్స్తుందా అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ ఉద్యమం లేదంటే ఈ అంశము స్థానికంగా ఉండేటటువంటి వ్యాపారులకి, కొన్ని తరాల క్రితమే ఇక్కడికి వచ్చి సెటిల్ అయినటువంటి మార్వాడీలకి మధ్య ఒక వ్యాపారపరమైన, ఉపాధిపరమైనటువంటి అంశంగా కంటే కొత్తగా కొన్ని రాజకీయ శక్తులు రంగప్రవేశం చేయడంతో ఇది ఎటు వెళుతుంది ఈ ఉద్యమం, అసలు దీని మూలాలేంటి, ఇప్పుడు ఇంత సడన్గా ఇది ఫ్లేరప్ అవడానికి దారితీస్తున్నటువంటి కారణాలేంటి, లెఫ్ట్ వర్సెస్ రైట్ అనేటటువంటి కోణం ఏమన్నా ఉందా అనే ప్రశ్నలు కొత్తగా తలెత్తుతున్నాయి. ఈ మార్వాడి గో బ్యాక్ అనేటటువంటి అంశం ఎప్పుడైతే వచ్చిందో జూలై నెలాఖరున ఎస్కే జ్యువెలర్స్ అనేటటువంటి ఒక సంస్థకు సంబంధించి ఆ మోండా మార్కెట్ దగ్గర జరిగినటువంటి ఒక వివాదము, స్థానికంగా ఉండేటటువంటి ఒక వ్యక్తిని ఆ జ్యువెలర్స్ వాళ్ళు కొట్టడము, కొట్టిన తర్వాత అది మార్వాడి గో బ్యాక్ నినాదంగా క్రమక్రమంగా పుంజుకోవడము, ఇతరత్ర విస్తరించడము, తర్వాత అమన్గల్లో దానికి సంబంధించి ఒక బంద్ నిర్వహించడము, మార్వాడి గో బ్యాక్ అనేది ఇతరత్ర అనేక అంశాలు శక్తులతో కలిసి ఒక ఉద్యమ స్థాయిలోకి, ఆందోళన స్థాయిలోకి పెరగడం అనేది అంతా తెలుసున్నటువంటి విషయమే. అయితే ఇప్పుడు తాజాగా అక్కడ ఎవరైతే బాధితుడిగా ఒక సమస్యను ఎదుర్కొన్నాడో అతను వచ్చి ఇది మార్వాడి వర్సెస్ తనకి మార్వాడికి సంబంధించినటువంటి విషయం కాదు, వ్యక్తిగతంగా ఆ ఎస్కే జ్యువెలర్స్ తనకి మధ్య చోటు చేసుకున్నటువంటి గొడవ, దాని మీద మాత్రం కేసు నడుస్తుంది తప్ప మార్వాడి సమాజంతో తనకి ఎటువంటి విభేదాలు లేవని చెప్పారు. అయితే ఎప్పటికే ఆ అంశం వ్యక్తిగతమైనటువంటి అంశాన్ని స్థాయిని దాటి ఒక వృత్తిపరమైనటువంటి సామాజిక పరమైనటువంటి అంశంగా రూపుదాల్చింది. ఇప్పటికీ రాజకీయ శక్తులు రంగప్రవేశం చేశాయి. ప్రధానంగా ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఎప్పుడైతే తలెత్తిందో భారతీయ జనతా పార్టీ నాయకులు బండి సంజయ్ కావచ్చు, మాధవీలత కావచ్చు, రాజా సింగ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా బహిరంగంగా ప్రకటన చేస్తూ మార్వాడి సమాజం హిందూ సంస్కృతికి నిదర్శనగా నిలుస్తోంది, హిందువుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ సంఘాలు కృషి చేస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని ఒక రాజకీయ అంశం చేస్తే కనుక రోహింగ్యా గో బ్యాక్ అంటూ రోహింగ్యాల గురించి ప్రశ్నిస్తామంటూ వాళ్ళు ఒక మతపరమైనటువంటి కోణాన్ని తీసుకొస్తూనే మార్వాడి సమాజాన్ని ఓన్ చేసుకోవడానికి, మద్దతుగా నిలవడానికి కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక ప్రకటన చేశారు. అసలు ఇష్యూ ఎంతగా ప్లేరప్ అవడానికి లెఫ్ట్ ఇంటలెక్చువల్స్ అంటే వామపక్షవాద మేధావులు దీనిలో రంగప్రవేశం చేసి ఈ స్థానికంగా ఉండేటటువంటి వ్యాపారులకు మద్దతు ఇవ్వాలి, స్థానికంగా ఉండేటటువంటి వ్యాపారులకు రక్షణ చట్టాలు నిర్మించాలి అంటూ తమ వాయిస్ని ఈ ఆందోళనకి జత చేసి మద్దతు ప్రకటిస్తూ, ఎందుకంటే ఇంటలెక్చువల్స్కి మీడియాలో కానీ ఇతరత్ర కానీ పెద్దగా వాళ్ళకు ఉండేటటువంటి ఇంపాక్టు, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది కనుక వామపక్ష మేధావులు రంగప్రవేశం చేసి ఓన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ఏమో రైట్ వింగ్ పార్టీ యాక్టివిస్టులు రంగప్రవేశం చేస్తుంటే ఇంకోవైపు లెఫ్ట్ వింగ్ నుంచి ఇంటలెక్చువల్స్ సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల ఇష్యూ ఒకానొకప్పుడు జరిగినటువంటి ఆంధ్ర తెలంగాణ, ఆంధ్ర పెత్తందారులు ఆంధ్ర రాజకీయవేత్తలకు వ్యతిరేకంగా తెలంగాణ సొంత అస్తిత్వవాదం కోసం ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి సందర్భాన్ని ఈ అంశంతో ముడిపెడుతున్నటువంటి ఉదంతాలు కనిపిస్తున్నాయి. నిజానికి ఆంధ్ర తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రాలో ఉండేటటువంటి ప్రజల కంటే కూడా ఆంధ్ర రాజకీయ పెత్తనం అంటే ఇక్కడ గడిచిన 4 దశాబ్దాలుగా చూస్తే కనుక ఎక్కువ సంఖ్య అంటే డెమోక్రసీలో ఎక్కువ సంఖ్యలో ఓట్లు, ఎక్కువ సంఖ్యలో సీట్లు ఏ ప్రాంతానికి ఉంటాయో వాళ్ళు పెత్తనం చేయడం అనేది సహజంగా జరుగుతుంది కనుక ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ సీట్లు ఉండడము, ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి నాయకులు, ప్రత్యేకించి రాయలసీమకు చెందినటువంటి నాయకులు యొక్క ఆధిపత్యంలో ఉమ్మడి రాష్ట్రం అనేటటువంటిది రాజకీయ పెత్తనం వాళ్ళ చేతిలో ఉండడంతో ఇక్కడ ఉండేటటువంటి ప్రజలకు కానీ విద్య, ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిధులు, నీళ్లకు సంబంధించి అన్యాయం జరుగుతుందనే భావంతో ఒక ఉద్యమం ఊపిరిపోసుకోవడము, దానికి హేతుబద్ధత సమకూరడము, దాంతో ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావం అనేది జరిగింది. ఇది నిజానికి ఒక ఎమోషనల్ అండ్ ఇష్యూకి సంబంధించినటువంటి స్థానికంగా జరుగుతున్నటువంటి అన్యాయానికి తోడు ఎమోషనల్ ఇష్యూగా భావోద్వేగభరితమైనటువంటి అంశంగా మారింది. ఇప్పుడు ఈ మార్వాడీస్ చూస్తే కనుక 300 ఏళ్ల పైచులకే రాజస్థాన్ ప్రాంతం నుంచి వలస వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయినటువంటి వాళ్ళు, అంటే దాదాపు 10 తరాల నుంచి ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు. నిజానికి వ్యాపార సంస్కృతి అనేటటువంటిది పెరిగిన తర్వాత ఇటీవల కాలంలో చూస్తే కనుక వ్యాపార సంస్కృతి పెరగడంతో వాళ్ళ యొక్క విస్తరణ కూడా విస్తృతంగా జరగడంతో స్థానిక వ్యాపారులు ఇబ్బందులు పడుతున్నటువంటి ఉదంతాలు, వాళ్ళతో పోటీ పడలేనటువంటి ఉదంతాలు చాలా ఎక్కువగా పెరిగాయి. ఈ 20 ఏళ్లలోని 23 ఏళ్లలోని వచ్చిన మార్పులు కూడా ఇంతకు ఒక కారణంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. పోటీ సంస్కృతి లిబరలైజేషన్ యుగంలో ప్రవేశించిన తర్వాత చాలా ఎక్కువగా పెరగడం అనేది జరిగింది. అంతకుముందు వ్యాపారాల మీద నిజానికి గుత్తాధిపత్యాలని అంటే monopoly trade practices restriction act ఉండడము, గుత్తాధిపత్యాలని నియంత్రించాలనేటటువంటి ధోరణితోటి చాలా దశాబ్దాల పాటు భారతదేశంలో విశృంఖలంగా విస్తారంగా వ్యాపారాలు చేసే అవకాశం లేకపోవడంతో వ్యాపారాలు ఎక్కడైనా మార్వాడీస్ అయినా స్థానికంగా కొంత పరిమితులతోటే వ్యాపారాలు జరిగాయి. తర్వాత 2002లో ఉన్నటువంటి ప్రభుత్వం, అప్పటి వాజ్పేయి ప్రభుత్వము, ప్రపంచంతో భారతదేశం పోటీ పడాలి, ప్రపంచంతో భారత ఆర్థిక వ్యవస్థ పోటీ పడాలి, పెట్టుబడులను ప్రోత్సహించాలి, విస్తారంగా రంగాలన్నీ కూడా విస్తరించాలనే ఉద్దేశంతో ఈ మోనోపోలీ రిస్ట్రిక్షన్స్ యాక్ట్ని తొలగించడము, తర్వాత కాలంలో చూస్తే కనుక కాంపిటీషన్ కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేసి పెట్టుబడుల ప్రోత్సాహకానికి, వివిధ రంగాల్లో అభివృద్ధి ముందుకు వెళ్ళడానికి అనేక రకాల చర్యలు తీసుకున్నారు. ఈ అవకాశాన్ని అంటే వ్యాపార సంస్కృతిని భారతదేశ వ్యాప్తంగా నిజానికి వ్యాపార సంస్కృతిని, ఫైనాన్షియల్ బిజినెస్ని అంటే బిజినెస్ కల్చరు అండ్ ఫైనాన్షియల్ బిజినెసెస్ని ఎక్కువ చేస్తూ భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఈ మార్వాడి కమ్యూనిటీ అనేది, అంటే కమ్యూనిటీ అంటే మార్వాడి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళని మార్వాడీస్ అంటారు. దాంట్లో కూడా అనేక తెగలు, అనేక సెక్షన్లు, అనేక వృత్తులు ఉన్నాయి. ప్రత్యేకించి జ్యువెలరీ కావచ్చు, టెక్స్టైల్స్ కావచ్చు, ట్రేడ్స్కి సంబంధించి మనీ లెండింగ్, ఫైనాన్షియల్ బిజినెస్లు కావచ్చు, దీంట్లో అన్నింటిని అంటే హైలీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి సమాజాన్ని ఈ వ్యాపారాల్లో దేశవ్యాప్తంగా ఈ కమ్యూనిటీ విస్తరించింది. బిజినెస్ కల్చర్ అంటే వ్యాపార సంస్కృతి, తర్వాత ఫైనాన్షియల్ బిజినెసెస్, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో వీళ్ళు పట్టు సాధించడంతో అసలు భారతదేశంలోనే ఈ రంగంలో విస్తరణ, ఈ రంగంలో ఉండేటటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవడం అనేది ఈ కమ్యూనిటీ పెద్ద ఎత్తున చేయడంతో దేశవ్యాప్తంగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చాలా పెరిగింది. అంతకుముందు కూడా కొంత ఈ రకమైన అంటే కాబూలీ వాలాలు అనేవారు, ఆఫ్ఘనిస్తాన్ కాబూల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఈ మనీ లెండింగ్ బిజినెస్లో ఎక్కువగా ఉండేవారు. కానీ వాళ్ళు నిజానికి కుటుంబాలని అక్కడే ఉంచి, ఆఫ్ఘనిస్తాన్ కాబూల్ ప్రాంతంలోనే ఉంచి వాళ్ళు ఒంటరిగా వచ్చి ఇక్కడ ఈ వ్యాపారాలు, ఈ బిజినెస్లో పాల్గొంటూ డబ్బులు సంపాదించుకుని వెళ్ళిపోవడం అనేది ఉండేది. అందువల్ల స్థానికంగా వాళ్ళ పట్టు అనేటటువంటిది ఆ ప్రాంతాల్లో ఆ తాత్కాలికమైనటువంటి ఏర్పాటుగానే ఉండేది తప్ప స్థిర నివాసాలు అనేటటువంటివి తక్కువ. కానీ మార్వాడి కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం తాము ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళి కుటుంబాలు తరతరాలు కొనసాగడం అనేటటువంటి స్థానికత సాధించడం అనేది జరిగింది. దీంతో మార్వాడీస్ని అక్కడ ఉండేటటువంటి వాళ్ళని వేరువేరుగా చేయడం అనేది సాధ్యం కానటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ స్థానికంగా వ్యాపారులకి ఒక సమస్య, మార్వాడీస్కి మరో సమస్య ఉంది. అంటే మాకు మేమే మీకు మీరే అనేటటువంటి ఒక కల్చరల్ గ్యాప్ లేదంటే డిఫరెన్స్ అనేటటువంటిది మార్వాడీ కమ్యూనిటీస్ తోటి స్థానికంగా వివిధ రాష్ట్రాల్లో కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ సంస్కృతిని వాళ్ళు కాపాడుకోవడానికి కానీ, ఆ జీవన వైవిధ్యాన్ని రక్షించుకోవడానికి కానీ రాజ్యాంగ ప్రకారం ఎవరికైనా హక్కు ఉంటుంది. అదే సమయంలో భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా వాళ్ళు అక్కడ నివసించేటటువంటి ప్రాంత ప్రజలతోటి కూడా సమైక్యత, అంటే వాళ్ళ సంస్కృతిని కూడా ఆకలింపు చేసుకుంటూ భాగస్వామ్యం వహించాల్సినటువంటి అవసరం అయితే చాలా ఉంటుంది. అందువల్లనే భిన్నత్వం వాళ్ళు కూడా దీంట్లో ఈ కల్చర్లో ఒక భాగంగా అంతర్భాగంగా మారాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మార్వాడి కమ్యూనిటీస్లో మాత్రం మేము వేరు, మా భిన్నత్వం, మా సంస్కృతి వేరు అనేటటువంటి ధోరణి వల్ల నిజానికి ఎమోషనల్ ఇష్యూగా మారుతుంది. అదే సమయంలో వ్యాపార ప్రపంచం పెరిగిన తర్వాత పోటీ అనేదే అన్నిటినీ నిర్దేశిస్తుంది. మనం ఇటీవల కాలంలోనే చూసాము, చైనాతో మనకి గాల్వాన్ ఇతరత్ర ప్రాంతాల్లో గొడవలు జరిగినప్పుడు చైనా నుంచి వచ్చే వస్తువులను కొనొద్దు అంటూ ఒక ఎమోషనల్ ఇష్యూగా మార్చాలని కొన్ని శక్తులు ప్రయత్నించినప్పటికీ అది సక్సెస్ కాలేదు. ఒకటి సంవత్సర కాలంలోనే మళ్ళీ చైనా నుంచి వచ్చేటటువంటి వస్తువులు, ఫోన్లు కావచ్చు, మొబైల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ గూడ్స్ కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల్లో 20% అమ్మకాలు పెరిగాయి. అంటే ఆర్థికపరమైనటువంటి అంశాలే నిర్ణయిస్తాయి తప్ప ఎమోషనల్ ఇష్యూస్ ఫైనాన్సెస్ని డిసైడ్ చేయడం అనేది జరగదు. అది నిజానికి దేశభక్తి లాంటి జాతీయవాదం లాంటి అంశాలతోటి చైనా గూడ్స్ని ముడిపెట్టినా కూడా సక్సెస్ కాలేదు. దానికి ప్రధాన కారణం చౌకగా దొరుకుతున్నాయా, మాకు ఏ మేరకు సేవలు అందుతున్నాయి అనే దాన్నే ప్రజలు అంటే జనరల్ కామన్ పీపుల్ ఆలోచించుకుంటూ తమకు ఒక 10 రూపాయలు తక్కువకి ఏ వస్తువు దొరికితే అక్కడికే వెళ్ళి కొనుక్కుంటారు తప్ప ఈ ఎమోషనల్ ఇష్యూస్ తోటి ముడిపడరు. అందువల్లనే వ్యాపార సంస్కృతిలో భాగంగా పోటీతత్వాన్ని స్థానికులు పెంపొందించుకోవడమే దీనికి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా కనిపిస్తుంది. అందుకు అవసరమైనటువంటి రక్షణల్ని, అంటే స్థానిక వ్యాపారులకి వివిధ పన్నుల్లో మినహాయింపులు కావచ్చు, కరెంటుకు సంబంధించినటువంటి సదుపాయాలు కావచ్చు, ఆ తర్వాత అద్దెలకు సంబంధించినటువంటి సదుపాయాలు కావచ్చు, ఇలాంటి వాటిల్లో కొంతవరకు స్థానిక సంస్థలు ప్రభుత్వం ప్రోత్సహించడం అనేటటువంటిది అవసరం తప్ప పోటీతత్వం, నాణ్యత, తక్కువ ధరకు అందించడం అనేటటువంటి పోటీతత్వం ఏదుందో దాని ద్వారా మాత్రమే కొత్త మార్గాలను అన్వేషించుకోవాల్సి ఉంటుంది తప్ప మార్వాడి కమ్యూనిటీ వల్లే మొత్తం ఉపాధి పోతుంది అనేటటువంటి భావన, దాని మేరకు మార్వాడి కమ్యూనిటీని గో బ్యాక్ అనేటటువంటి నినాదము నిజానికి భారత రాజ్యాంగం కానీ చట్టాలు కానీ అంగీకరించవు. భారత రాజ్యాంగం ప్రకారం చూస్తే ఎవరు ఎక్కడైనా ఏ వృత్తినైనా తమకు నచ్చినటువంటి వృత్తిని నిర్వహించుకోవడానికి, తమ సంస్కృతిని కాపాడుకోవడానికి, ఉపాధి పొందడానికి, ఎక్కడైనా నివసించడానికి రాజ్యాంగం గ్యారంటీ ఇస్తుంది, ప్రాథమిక హక్కుల్లో భాగం. అందువల్ల మార్వాడి గో బ్యాక్ అనే నినాదము చట్టపరమైనటువంటి రక్షణకి అవకాశం ఉండేటటువంటి అవసరం లేదు. అంతేకాకుండా ఒక ప్రాంతం మీద కానీ ఒక కమ్యూనిటీ మీద కానీ విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు, విద్వేషపూరితమైనటువంటి ఆందోళనలు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకునేందుకు కూడా అవకాశం ఉంటుంది. అందులోని ఈ మార్వాడి కమ్యూనిటీస్ అన్ని రాజకీయ పార్టీలకి, నిజానికి ప్రజా జీవితాన్ని ప్రభావితం చేసే అన్ని రాజకీయ పార్టీలకి పెద్ద ఎత్తున విరాళాలు ఇస్తూ ఉంటారు. అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇంక్లూడింగ్ కమ్యూనిస్టులు అంటే వామపక్ష పార్టీలతో సహా విరాళాలు ఇస్తూ ఉంటారు. అంటే ఆ విరాళాల్లో మొత్తం మారుతూ ఉంటుంది. అంటే అధికారంలో ఉన్న పార్టీకి కొంత ఎక్కువ మొత్తంలో విరాళాలు ఇస్తారు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి కొంచెం తక్కువగా ఇస్తారు. కమ్యూనిస్ట్ పార్టీలు లాంటికి ఒక నామమాత్రంగా మా జోలికి రావద్దు మీరు, మా వ్యాపారాలు మేము నిర్వహించుకుంటాం అన్నట్టుగా ఇస్తూ ఉంటారు. అందుకే కమ్యూనిస్టులు కూడా సాధారణంగా అయితే కమ్యూనిస్టు భావజాలం కలిగినటువంటి మేధావులు సైతము ఈ వ్యాపారాల విషయంలో వాళ్ళ యొక్క అభిప్రాయాలను పెద్దగా వ్యక్తం చేయరు. సాధారణంగా వామపక్ష భావజాలం కలిగినటువంటి వాళ్ళు, కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించినటువంటి సానుభూతి పరులు, మద్దతుదారులు అయినటువంటి ఇంటలెక్చువల్స్ గిరిజనులకు సంబంధించినటువంటి సమస్యలు, రైతులకు సంబంధించినటువంటి సమస్యలు, తర్వాత కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు, విద్యారంగపరమైనటువంటి సమస్యలు, వీటి మీద ఎక్కువగా అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ ఒక మద్దతుని కూడగట్టడానికి పీపుల్ అంటే ప్రజల్ని పోలరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ఇష్యూలో ప్రధానంగా ఇప్పుడు మార్వాడి అనేటటువంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇంటలెక్చువల్స్, లెఫ్ట్ ఇంటలెక్చువల్స్ స్థానికులకు మద్దతు అనేటటువంటి ధోరణితోటి మార్వాడి కమ్యూనిటీకి భిన్నంగా వాళ్ళకి సంబంధించి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణము ఈ మార్వాడి కమ్యూనిటీస్ ప్రధానంగా రైట్ వింగ్ అయినటువంటి బీజేపీకి మద్దతు సమీకరించడానికి నిధులు సమకూర్చడంలోని ఆ భావజాల వ్యాప్తిలోని తీవ్రమైనటువంటి ప్రచారాన్ని చేస్తున్నారు, ఫండింగ్ చేస్తున్నారనే భావనే లెఫ్ట్ వింగ్ దీనికి వ్యతిరేకంగా, ఈ మార్వాడి కమ్యూనిటీకి వ్యతిరేకంగా ఆ భావజాలం వ్యాప్తి చేయడానికి, అదే సమయంలో స్థానికులు చేస్తున్నటువంటి ఆందోళనకి మద్దతు సమీకరించడానికి రంగంలో దిగినట్లుగా భావించాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలోనే ఇక్కడ అభిషేక్ అగర్వాల్ అనేటటువంటి ఒక నిర్మాత, ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి నిర్మాత, కశ్మీర్ ఫైల్స్, తర్వాత బెంగాల్ ఫైల్స్, కేరళకు సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి భావజాలంతో కూడినటువంటి సినిమాలు, కార్తీకేయ లాంటి సినిమాలు, వీటన్నిటిని ప్రొడ్యూస్ చేస్తూ ఫైనాన్స్ చేస్తూ ఒక భావజాలం దేశవ్యాప్తంగా విస్తరించడానికి చాలా ప్రధానమైన కారణమవుతున్నారు. అంటే హిందూ మత భావజాలానికి అనుకూలమైనటువంటి ప్రాపగాండాకి ఫండింగ్ చేస్తున్నారు. ఆ కల్చర్ పెరగడానికి, ఆ పార్టీ అధికారంలోకి రావడానికి పెద్ద ఎత్తున నిధులు సమీకరిస్తున్నారు. అందుకు ముఖ్యంగా సిద్ధాంతపరమైనటువంటి భావజాలానికి మద్దతు సమీకరించడానికి దృశ్య మాధ్యమాన్ని లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ ఆ రకమైనటువంటి సమీకరణ ద్వారా బీజేపీకి ఒక సపోర్ట్ బేస్ని విస్తరించడానికి కారణమవుతున్నారనేటటువంటి వాదన ఉంది. దీంతో ఇక అభిషేక్ అగర్వాల్ సైతం హైదరాబాద్కు చెందినటువంటి వ్యక్తి, ఈ మార్వాడి కమ్యూనిటీలో ఒక పాపులర్ ఫిగర్. ఇతను ఈ భావజాలము, ఈ సినిమాలు తీయడము, దాంట్లో సినిమాల ద్వారా ఆయన కమర్షియల్ ప్రయోజనాలతోటి తీస్తున్నారా లేదా భావజాల వ్యాప్తి సైద్ధాంతికపరమైనటువంటి మద్దతు కోసమే తీస్తున్నారా అనేది పక్కన పెడితే ఆ సినిమాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించి పెడుతున్నాయి. వందల కోట్ల రూపాయలు కమర్షియల్గా సైతం లాభాలు ఆర్జించి పెడుతున్నాయి. దాంతో ఆ రకమైనటువంటి భావజాలంతో కూడిన సినిమాల్ని విస్తృతంగా నిర్మించడానికి మరికొన్ని సినిమాలు నిర్మాణానికి ఆయన ఆధ్వర్యంలోని సంస్థ పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడు ఈ కమ్యూనిటీ ఈ భావజాల వ్యాప్తికి ప్రధానమైనటువంటి వనరుగా మారుతోంది అనే అంశంతో ఇప్పుడు కమ్యూనిస్టు మేధావులు, లెఫ్ట్ వింగ్ ఇంటలెక్చువల్స్ రంగంలోకి దిగుతూ ఈ ఉద్యమానికి పరోక్షంగాను ప్రత్యక్షంగాను సహకారం అందిస్తున్నారనే అంచనాలు సైతం వెలువడుతున్నాయి. ఏదేమైనప్పటికీ భారతదేశంలో ఉండేటటువంటి వివిధమైనటువంటి వర్గాలు శాంతియుతంగా ఒక సమస్య మీద చర్చల ద్వారానే పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మార్వాడి గో బ్యాక్ ఉద్యమాన్ని మనం చూసినా రాజకీయ పక్షాలు నిజానికి భారతీయ జనతా పార్టీ ఓన్ చేసుకుంటూ రంగంలో దిగింది. లెఫ్ట్ వింగ్కి సంబంధించినటువంటి ఇంటలెక్చువల్స్ వ్యతిరేకిస్తూ రంగంలో దిగుతున్నారు. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇటువంటి పార్టీలన్నీ గోడ మీద కూర్చుని చూస్తున్నాయి. ఎందుకు చూస్తున్నాయంటే మార్వాడి కమ్యూనిటీ నుంచి వచ్చేటటువంటి ఫండింగు ఆ పార్టీలకు అవసరము, అదే సమయంలో స్థానిక వ్యాపారులు స్థానికంగా ఉండేటటువంటి ఓట్ బ్యాంకు అవసరం. అందువల్ల వీళ్ళు ఎటువంటి అభిప్రాయాన్ని చెప్పకుండా గోడ మీద కూర్చుని చూస్తున్నారు. ఇప్పుడు మొత్తం ఇష్యూ అంతా నిజానికి స్థానిక వ్యాపారులు ఉపాధి అనేటటువంటిది పక్కకు పోయి లెఫ్ట్ వర్సెస్ రైట్ అనేటటువంటి టర్న్ తీసుకునేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇది సమాజానికి చాలా తీవ్రమైనటువంటి చేటు చేసేటటువంటి పరిణామం. మిగిలినటువంటి ఉద్యమాలు వేరు, సమాజంలో రెండు వర్గాల మధ్య ఘర్షణాత్మకమైనటువంటి వైఖరి చాలా చేటు చేసేటటువంటి ప్రమాదం ఉంది. అందులోని పోటీతత్వము ప్రపంచమంతా పట్టుకుదిపేస్తున్నటువంటి నేపథ్యంలో ఆల్టర్నేటివ్ వేస్ను అన్వేషించుకోవడం ద్వారా ఆ పోటీలో నిలదొక్కునేటటువంటి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అదే సమయంలో తాము ఏ సమాజంలో అయితే అంతర్భాగంగా ఉన్నామో ఆ సమాజంలో కలిసిపోవడం అనేటటువంటిది ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి కూడా చాలా అవసరం. ఇప్పటికీ కొన్ని తరాలుగా పది పది తరాలుగా మార్వాడి కమ్యూనిటీస్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ ఈ తెలుగు భాషని నేర్చుకోవడానికి కానీ తెలుగులో అంతర్భాగం అవ్వడానికి కానీ వాళ్ళు ఏమీ ప్రయత్నాలు చేయరు. తమది ప్రత్యేక ఐడెంటిటీ అనుకోవడం కూడా దీనికి ఒక ప్రధాన కారణంగానే చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ ఇష్యూ మాత్రం ఫ్లేర్ అప్ అయి ముందుకు వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు చూస్తే మన వాళ్ళు చాలా ప్రాంతాల్లో అంటే ఉపాధి కోసం చాలా రాష్ట్రాలు విదేశాలకు వెళుతున్నటువంటి వాళ్ళను భారతదేశంలో 30 రాష్ట్రాలు ఉంటే 34 వరకు కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి ఉంటే ఇందులో ఎవరు వివిధ దేశాలకు వెళ్ళి ఉపాధి పొందుతున్నారు అనేది ఫస్ట్ 5 స్టేట్స్ చూస్తే దాంట్లో మొదటి స్థానంలో కేరళ ఉంటుంది. వీళ్ళంతా కేరళ వాళ్ళు దుబాయ్, గల్ఫ్ ఇతరత్ర ప్రాంతాలకు వెళ్ళి ఉపాధి పొందడం ఇదంతా. రెండో ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ కనిపిస్తుంది, అమెరికా ఇతరత్ర ప్రాంతాలకు వెళ్ళడం ఇదంతా. మూడో రాష్ట్రంగా మహారాష్ట్ర ఉంటే, నాలుగో రాష్ట్రంగా తమిళనాడు ఉంటే, ఐదో రాష్ట్రంగా తెలంగాణ ఉంది. అంటే మన ప్రజలు లక్షల మంది విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడుతూ ఉపాధి పొందుతున్నారు. దీన్ని బట్టి చూస్తే ఇలాంటి నినాదాలు, గో బ్యాక్ లాంటి నినాదాలు ఆ దేశాల నుంచి మన దేశంలో ఉండేటటువంటి ఒక ప్రాంతానికి వ్యతిరేకంగా, ఒక కమ్యూనిటీకి వ్యతిరేకంగానే ఉద్యమానికి ప్లేరప్ చేస్తే, ఇతర దేశాలకు వెళ్ళి ఉపాధి పొందుతున్న వాళ్ళంతా దక్షిణాది రాష్ట్రాల వాళ్ళే. మొదటి 5 ప్రాంతాల్లో ఒక మహారాష్ట్రని మినహాయిస్తే మిగిలిన 4 రాష్ట్రాలు దక్షిణ రాష్ట్రాలే ఇతర దేశాలకు వెళ్ళి లక్షల సంఖ్యలో ఉపాధి పొందుతున్నారు, కుటుంబాల్ని పోషించుకుంటున్నారు. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి మహారాష్ట్రలో నాగ్పూర్, పూణే, బొంబాయి ఇతరత్ర ప్రాంతాలకి 100-150 ఏళ్ల క్రితం వెళ్ళిపోయి అక్కడ ఉపాధి పొందుతూ అక్కడ రాజకీయాలను సైతం శాసిస్తున్నారు తెలుగు వాళ్ళు. ఇలాంటి నినాదాల వల్ల, గో బ్యాక్ అనేటటువంటి నినాదాల వల్ల ఈ సమస్యలు కూడా తలెత్తుతాయి. ఎందుకంటే మనం వేరే చోట వెళ్ళి ఉపాధి పొందుతూ స్థిరపడుతున్నప్పుడు అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళని వ్యాపారపరమైనటువంటి పోటీని వ్యాపారపరమైనటువంటి పోటీ ద్వారానే ఎదుర్కోవాలి తప్ప ఒక సమాజం మధ్య ఒక చీలికను తెచ్చే విధంగా ఉద్యమాలు చేయడం అనేది సమంజసమైనటువంటిది కాదు. రాజ్యాంగం అందుకు అంగీకరించదు. ఒక ఎమోషనల్ ఇష్యూగా ఒకవేళ దీన్ని ప్లేరప్ చేసి ఒక సైద్ధాంతికమైనటువంటి ఐడియాలజికల్ వార్గా ముందుకు తీసుకెళ్ళినా ఇది విభిన్నమైనటువంటి విభేదాలకి దారితీసేటటువంటి ప్రమాదం ఉంటుంది. మరోవైపు ప్రభుత్వ వర్గాలు మాత్రం ఇది టీ కప్పులో తుఫాన్లా ముగిసిపోతుంది తప్ప పెద్దగా ముందుకెళ్ళేటటువంటి అంశం కాదు అనే భావంతో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా సమాజంలో ఎలాంటి భావజాలం వ్యాప్తి చెందడం అనేది పెను ప్రమాదానికి సూచికగా ఉంటుంది. నిజంగానే స్థానికంగా ఉండేటటువంటి వ్యాపారులకి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సహకారం అందించడము, అదే సమయంలో ఆర్థికాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుంటూ విస్తారమైనటువంటి మార్కెటింగ్ని పొందుతున్నటువంటి వర్గాలని నిరుత్సాహపరచకుండా చూడడం కూడా అవసరమనే చెప్పాలి. ఏదేమైనా ప్రపంచంలో మాత్రం ఇప్పుడు పోటీతత్వం అనేటటువంటిది, ఆర్థికాభివృద్ధి గురించి ముందుకు వెళ్ళడం అనేటటువంటిది ఒక సూచికగా కనిపిస్తుంది. ఆ సూచిక నుంచి బయటపడడం ఎవరి వల్ల కాదు, అది సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కూడా లేదు. అందువల్ల సమంజసమైనటువంటి మార్గంలో చర్చల ద్వారానే ఏ విషయాన్నైనా పరిష్కరించుకోవడమే ఒక మార్గంగా కనిపిస్తుంది.